Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి కథనంతో మీ ముందుకు వస్తున్నాము. ఈరోజు ఆ కథనం ఏమిటంటే, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురైనటువంటి kalvakuntla kavitha గారు ఢిల్లీ మద్యం కేసులో ఆమెకు బెయిల్ మంజూరైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ బెయిలు మంజూరైన తర్వాత అక్కడ కొన్ని విషయాలు మనము అసలు ఎట్లా జరిగింది, అసలు దీని కారణాలు ఏమిటి, ఇంతగా అసలు ఈ ఐదున్నర నెలల నుంచి తను ఏ విధమైనటువంటి జైల్లో ఎట్లా ఆమె ఉండగలిగింది, ఆమె ఎట్లా ఉన్నది అనే దాన్ని కొంత మనము విశ్లేషించుకుందాం ఈ కథనంలో. అయితే ముందుగా ఆమెకు ఢిల్లీ మద్యం కేసులో మీ ప్రమేయం కూడా ఉందని చెప్పి ఆమెకు ఈడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈడీ నోటీసులు ఎప్పుడైతే ఇచ్చిందో అక్కడ కొంత ఇక్కడ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి కొంత బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, లేకుంటే వారి కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళు మాట్లాడుతున్న మాట ఏమిటనంటే, అసలు మా మీద కావాలనే ఒక అపనింద వేశారు, అది కూడా మమ్మల్ని రాజకీయంగా దెబ్బతీయడం కోసము చేస్తున్నటువంటి ఒక కుట్రలో భాగమే ఇప్పుడు ఢిల్లీ మద్యం కేసులో ఒక కవితను, ఒక స్త్రీ అయినటువంటి ఆమె మీద ఒక నింద ప్రత్యేకించి వేయడం అనేది ఇది పూర్తిగా రాజకీయమైనటువంటి ఉద్దేశంతో చేసింది అని చెప్పి చాలా వరకు వాళ్ళు చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మరి వాళ్ళు కావాలని అవతల పార్టీ వాళ్ళు ఈమె మీద ఆరోపణలు చేస్తుర్రా, లేకపోతే నిజంగానే ఈమె ప్రమేయం ఉందా అని కొన్ని వివరాల్లోకి వెళ్తే, మొదటిగా ఎప్పుడైతే ఈడీ వీరికి నోటీసులు ఇచ్చిందో, అదేవిధంగా సిబిఐ కొంత రంగంలోకి దిగిందో, ఈడీ నోటీసులు ఇచ్చినప్పటికీ ఆమె కొన్ని నిరాకరించింది. అంటే వాళ్ళు పిలిచినప్పుడు రాకపోవడం కానీ, తర్వాత ఆ నోటీసులకు తాను బేకా బేఖాతరు చేయడం కానీ, అంటే కొంత లెక్క చేయనటువంటి తనంతో మరి ఆమె కొంత ప్రవర్తించిన విషయము చాలా వరకు దీని మీద కొంత చర్చ జరిగింది. ఒకవేళ మీరు నిజంగానే ఏ తప్పు చేయకపోతే మీరు ఎందుకు సహకరించలేదని చెప్పి కొన్ని విపక్షాలు చాలా వరకు విమర్శలు బాగా వచ్చిన తర్వాత ఇది పెద్ద రాజకీయ దుమారం చెలరేగిపోయింది. అంటే వీరి మీద ప్రతిరోజు సామాజిక మాధ్యమాలనే నెట్టింది, తర్వాత సోషల్ మీడియాలో ఈ విధంగా చాలా వరకు ఒక స్త్రీ మద్యం కేసులో ఉండడం ఏంది, ఆమె పోయి పోయి ఒక ముఖ్యమంత్రి కూతురు అట్లా ఎందుకు జరుగుతుందని చెప్పి చాలా వరకు ఈ రాష్ట్రంలో పెద్ద చర్చనీయమైనటువంటి అంశంగా మారిపోయింది. అయితే మరి kavitha kavitha యొక్క మొదటి నుంచి telangana ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటిది టీఆర్ఎస్ పార్టీ. అది ఉద్యమ పార్టీగా ఆవిర్భవించి అదేవిధంగా ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత కొంత telangana మూమెంట్ను బలోపేతం చేయడానికి కొంత సహకరించిన విషయము తెలిసింది. అయితే ఈ telangana ఉద్యమంలో అనేక మంది అమరులైనప్పటికీ కూడా మరి వీరి యొక్క కుటుంబం మాత్రం వీళ్లకు ఒక నలుగురు నలుగురికి నాలుగు పదవులు అయితే వచ్చిన విషయం కూడా మనకు ఇది స్పష్టంగా తెలిసినటువంటి విషయం. అయితే ఈ నలుగురు ఒక కుటుంబమైనటువంటి వాళ్ళు వాళ్ళే ఈ రాష్ట్రాన్ని ఏలుతున్నారని చెప్పి చాలామంది వాళ్ళు వీళ్ళ మీద చాలా రకాలుగా విమర్శలు చేశారు. ఈ kavitha గారు ఆమె ఒక జాగృతి అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి మహిళలకు కొంత సంస్కృతి, telangana సంస్కృతి సాంప్రదాయాల మీద ఒక బతుకమ్మ కావచ్చు, ఇట్లా కొన్ని చైతన్యమైనటువంటి ఒక సామాజికమైనటువంటి కొన్ని విషయాలు ఆ జాగృతి సంస్థ ద్వారా ఆమె కొంత మరింత రాజకీయాలను ఉధృతం చేస్తూ తండ్రికి అటు చేదోడు వాదోడుగా, అన్నకు చేదోడు వాదోడుగా, అందులో ఒక రాజకీయ ముఖ్యులలో ఈమె కూడా ఒక ముఖ్య భూమిక, అంటే స్త్రీల పట్ల ముఖ్య భూమిక పోషించినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో ఆమె పార్లమెంటు సభ్యురాలుగా కానీ, ఒక ఎమ్మెల్యేగా కానీ, ఒక ఎమ్మెల్సీగా కానీ ఇట్లా ఆమె కొన్ని పదవులు కూడా చేసినటువంటి విషయం మనందరికీ తెలిసింది. అయితే ఇట్లాంటి సందర్భంలో బాగా జరిగినటువంటి విషయం ఏమిటనంటే, ఈమె మీద చాలా బాధాకరమైన విషయం ఏమిటంటే, ఈమె మీద ఒక లిక్కర్ స్కామ్ అనేది ఒక ఆరోపణ రావడమే ఒక పెద్ద బాధాకరమైన విషయం. ఇది ప్రజల్లో చాలా చర్చనీయమైనటువంటి విషయం. ఎందుకంటే నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే, మిగతా వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, మద్యం కేసులో అంటే మగవారు ఉంటే చాలామంది మగవారే ఉంటారు. కానీ ఒక ముఖ్యమంత్రి కూతురైనటువంటి kavitha గారు ఆమెకు చాలా వరకు అప్పటికి ఇప్పటికీ వాళ్ళ కుటుంబాలు ఇప్పటికే చాలా ఆరోపణలు, వాళ్ళ దగ్గర లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి, వాళ్ళు ఈ రాష్ట్రం మొత్తం దోసుక తిన్నారని చాలా వరకు మొన్నటిదాకా ఇప్పుడు ఉన్న అధికారంలో ఉన్న వాళ్ళు అప్పట్లో చాలా దుమ్మెత్తిపోసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే మరి kavitha మీద ఈ కేసు రావడానికి గల కారణం, అయితే ఈ కేసులో ఢిల్లీ మద్యం కేసులో మరి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు కూడా, ఢిల్లీ ముఖ్యమంత్రి ఆ కేజ్రీవాల్ గారు వాళ్ళు కూడా ఆయన తిహార్ జైలుకు వెళ్ళడం జరిగింది. తిహార్ జైల్లో ఒక ముఖ్యమంత్రి అయి ఉండి ఒక తిహార్ జైలుకు వెళ్ళి అంటే ఇవన్నిటిని చూస్తే ఇప్పుడు ఆమె నిన్న జైలు నుంచి వచ్చేటప్పుడు కొన్ని మాటలు మాట్లాడింది. అవి ఏమిటంటే అవి కూడా మేము ముందు ఉంచాలనుకుంటున్నాం. అంటే ఒక మహిళలకు ఇక్కడ కూడా కనీసము మహిళల వాదన వినే ప్రసక్తి లేదు. అసలు నిజంగా చట్టాలు పేరుకే ఉన్నాయి కానీ ఈ చట్టాలు అనేటివి స్త్రీలకు అనుకూలంగా లేవు అని చెప్పి ఆమె ఒక మాట చెప్పడం కూడా జరిగింది. అంటే ఏదైనా చూడండి, మీరు తనకు జరిగినప్పుడు ఒక విధంగా స్పందిస్తారు, అవతలకు జరిగినప్పుడు చాలా వరకు స్పందిస్తారు. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి kavitha గారు ఈరోజు చట్టం మీద ఆమెకు ఒక నమ్మకం లేకుండా పోయింది. నన్ను ఈ చట్టాలు స్త్రీలకు ఇంకా కూడా సరి అయినటువంటి చట్టాలు కా లేవు అని అని అంటుంది. అంటే ఈమె విషయంలో కోర్టు అనేక సార్లు బెయిల్ కోసం పిటిషన్లు వేసినప్పుడు తిరస్కరించింది. ఆ తిరస్కరించిన సమయంలో అప్పటికి ఈమె మీద విచారణ కొనసాగుతూనే ఉంది. ఇటు సిబిఐ విచారణ జరుగుతుంది, ఈడీ విచారణ జరుగుతున్న క్రమంలో ఆమె ఈ ఐదున్నర నెలల పాటు ఈమె అక్కడ తిహార్ జైల్లో ఉండ ఉండడం ఉండవలసి వచ్చింది. అంటే ఉండవలసి వచ్చిన సమయాన్ని ఆమె పదే పదే పిటిషన్లు వేస్తున్నా కానీ కూడా కోర్టు తిరస్కరించింది. ఈ తిరస్కరించినప్పుడు ఆమెకేమనిపించిందంటే మహిళల పట్ల అసలు చట్టాలు అనేటివి ఇంత కఠినంగా ఉన్నాయి, అసలు ఈ చట్టాలు నిజంగానే ఈ మహిళల పట్ల అనుకూలంగా లేవు, ఈ చట్టాలను మార్చవలసినటువంటి పని కూడా ఉన్నదని చెప్పి ఆమె ఒక మాట అయితే చెప్పడం జరిగింది. అంటే ఆమె బాధతో చెప్పిందో ఎట్లా చెప్పిందో కానీ కానీ ఏదైనప్పటికీ తన వరకు వచ్చినప్పుడు చట్టాలు మిగతా వారికి వచ్చినప్పుడు ఒక రంగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా సందర్భాలలో చిన్న పిల్లను వరంగల్ దగ్గర, అక్కడ సైదాబాద్లో, ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఆ అమ్మాయి చిన్న పాప ఆరేళ్ల పాపను రేప్ చేస్తే ఎవరు కనీసం ఒక మహిళ మంత్రి అయి ఉండే, అప్పటి మంత్రి ఆమె ఒక గిరిజన ఒక మహిళా మంత్రి అయి ఉండి ఆమె కూడా కనీసం పరామర్శించిన పాపాన పోలేదు. అదేవిధంగా ఇంత చేసినటువంటి kavitha గారు మహిళల పట్ల ఎక్కడ ఎలాంటి అత్యాచారాలు కానీ ఎట్లాంటి అఘాయిత్యాలు కానీ మహిళలకు జరిగినప్పుడు ఒక ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి ఒక గిరిజన మహిళపై పోలీసులు చేసినటువంటి దాడి విషయానికి వస్తే ఇట్లా అనేక చోట్ల ఏదో రకమైనటువంటి గత ప్రభుత్వంలో జరిగినటువంటి స్త్రీలపై దాడులను ఏమ ఏనాడు కూడా ఖండించినటువంటి పాపాన పోలేదు, ఏనాడు కూడా ఈమె పరామర్శించినటువంటి పాపాన పోలేదు. దీనివల్ల ఏమైందంటే చాలా వరకు ఒక కుటుంబ పాలన ఉండడం వల్ల ఇది ఒక మళ్ళీ తిరిగి ఒక రాజకీయ ఒక కుటుంబంగా మారిపోయి రాష్ట్రమే మొత్తం వాళ్ళ కుటుంబం చేతిలోకి వెళ్ళిపోయి ఒక కుటుంబ పాలనగా మారిపోయింది. ఇది ప్రజాస్వామ్య దేశం ఎట్లయితుంది, ఈ ప్రజలు ఎట్లా ఈ సుభిక్షంగా ఉంటారని చెప్పి ఒక తీవ్రమైనటువంటి విమర్శ వీళ్ళ మీద వచ్చినటువంటి పరిస్థితి. నిన్న చూస్తే ఢిల్లీలో ఆమె వచ్చేటప్పుడు చాలా భావే భావోద్వేగానికి గురైపోయి అక్కడ ఉన్నటువంటి తన అన్నయ్య అయినటువంటి కేటీఆర్ గారిని, అదేవిధంగా అక్కడ తన అక్కడే ఉన్నటువంటి తన భర్త అయినటువంటి అనిల్ గారిని, తన కొడుకును, వీళ్ళందరినీ పట్టుకొని బాగా ఆమె ఆలింగనం చేసుకొని ఏడవడం జరిగింది. కొంత స్త్రీగా మనం కూడా అది బాధపడాల్సింది. ఆమె స్త్రీగా ఒక అంది అంత ఆ విధంగా ఆ విషయంలో ఆ కేసులో ఇరకడం అనేది చూసే వాళ్ళకు కూడా అది చాలా వరకు కొంత ఇబ్బందికరం. అయితే ఆమెకు తెలుసు, ఏదేమైనప్పటికీ మనకు కూడా తెలుసు, అంటే ఒక స్త్రీ మీద అలా అలాంటి ఆరోపణ రావడమే అసలు నిజంగా అది చెప్పుకోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. అయితే ఈ క్రమంలో ఆమె బయటకు వెళ్ళిన తర్వాత ఆమె మరో మాట కూడా ఒక మాట అన్నారు, మమ్మల్ని మా కుటుంబాన్ని రాజకీయంగా ఎదగనీయకుండా మమ్మల్ని రాజకీయంగా దెబ్బతీయడం కోసం ఆడుతున్నటువంటి నాటకంలో మేము బలి పశువులం కావాల్సి వచ్చింది. నేను ఈ ఐదున్నర నెలలు నా పిల్లల్ని, నా భర్తని, నా కుటుంబాన్ని వదిలేసి నా జీవితంలో మొట్టమొదటిసారిగా నేను ఇన్ని రోజులు నా పిల్లలకు నా భర్తకు దూరంగా ఉన్నా అని ఆమె చాలా భావోద్వేగంతో చాలా బాధతో ఆమె కన్నీళ్లు కూడా కార్చి ఆమె యొక్క బాధను వెల్లబుచ్చుకొని ఆ కుటుంబ సభ్యుల మధ్యన ఆమె చాలా వరకు బాధపడినటువంటి విషయాలు మనం ఈరోజు సామాజిక మాధ్యమాల్లో, పత్రికల్లో చూస్తున్నాం. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా ఎప్పటికీ కూడా ఏ రాజకీయ పార్టీలైనా ఏ నాయకులైనా ఎవరైనా సరే ఒకటి గమనించాలి. అధికారం ఉంది కదా అని చెప్పి మనం ఇక ఆ అహం అనేది మారు మానుకోవాలి హండ్రెడ్ పర్సెంట్. అధికారం ఉంది కదా అని చెప్పి అవతలి వాడిని చులకన చేసి మాట్లాడకూడదు. ఈ రాజకీయాలు ఈ రాజకీయాలు ఎప్పటికైనా కానీ కూడా ఎప్పటికెప్పుడు తారుమారు అయితేనే ఉంటాయి. అధికారం అనేది కొంతకాలమే ఉంటుంది. ఆ కొంతకాలం ఉన్నటువంటి అధికారాన్ని ప్రజలకు ఏం చేస్తున్నాం మనము? మన ప్రజా పరిపాలన చేయాలంటే ఇప్పుడున్న రాజ్యాంగాన్ని, సరైనటువంటి రాజ్యాంగం తెలియనోళ్ళు ఇవాళ రాజకీయాలకు వస్తే ఇలాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా తిరిగి ఇలాంటి పరిస్థితులు ఎవరికి కూడా పునరావృతం కావద్దని కోరుకుంటూ, kavitha గారు మరి ఆమె ఈరోజు హైదరాబాదు ఆమె రావడానికి అనేక ఏర్పాట్లు కూడా చేశారు. ఇక్కడ ఉన్నటువంటి వారి బీఆర్ఎస్ కార్యకర్తలే కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులే కావచ్చు, వారి యొక్క నాయకులు అనేక మంది ఇక్కడ ఆమె రాక సందర్భంగా చాలా సంబరాలు చేసుకుంటున్నారు. మొత్తం telangana వ్యాప్తంగా కూడా ఆమె ఇన్ని రోజుల తర్వాత తిరిగి ఆమె హైదరాబాద్లో అడుగుపెడుతున్న సందర్భంగా చాలా వరకు ఆమెను చూడడానికి అనేక చోట్ల నుంచి telangana వ్యాప్తంగా ఆమెను పరామర్శించడానికి కూడా రావడం జరుగుతున్నటువంటి సందర్భంలో మరి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు ఏమంటున్నారంటే kavitha కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుందని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి నిజంగానే మరి ఆమె కడిగిన ముత్యంలాగా వస్తుందా లేక కాసుల ముత్యంలాగా వస్తుందా? మరి కోర్టు అయితే కేవలం బెయిల్ మాత్రమే ఇచ్చింది, కేసు విచారణలో ఉంది. మరి కడిగిన ముత్యమా కాసుల ముత్యమా? మరి కోర్టు తీర్పు కోసం వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్. శ్రీనివాస్, మీ గుండవల్ల.